రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ప్రవేశపెట్టిన పంటల ఇన్సూరెన్స్ పథకం మరి మాటల్లో ఉంది కానీ చేతల్లో కనపట్లేదు. వరికి సంబంధించి ఎనభై రూపాయలు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ చేయమని చెప్పారు. మేము అక్కడ గ్రామ సచివాలయం దగ్గర పోతే అక్కడ ఉన్న ఆ అధికారులు మరి రసీ సర్టిఫికెట్లు అయితే ఇచ్చారు కానీ డబ్బులు అమౌంట్ తీసుకోవాలంటే మీ సేవ దగ్గర పొమ్మని చెబుతున్నారు. మేము రెండు రోజులు బట్టి కాళ్ళు అరిగేలాగా అన్నీ మీ సేవా కేంద్రాలు తిరిగాము, ఎటువంటి పని కాలేదు. మరి ఈరోజు మేము ఏవో గారికి, శాంతి గారికి ఒక మెమోరాండం ఇచ్చాము, రైతు సంఘం అదేవిధంగా పీడిఎంగా. మేము ఇక్కడ ఏవో గారిని కోరుకుంది ఏంటంటే, ఏవో గారు మరి ఇప్పుడు కూడా మాగాళ్ళు నాట్లు మరి ప్రారంభం కాలేదు కాబట్టి ఇన్సూరెన్స్ పథకాన్ని మరి ఒక నెల గడువు ఇవ్వాలని కూడా సంబంధిత అధికారులు కూడా తెలియ తెలియజేయాలని కోరాము. మరి ఇక్కడ ఉన్న అధికారులు కూడా స్పందించి మరి ఎక్కడైతే ఈ సర్టిఫికెట్లు ఇస్తున్నారో గ్రామ సచివాలయాల్లో అక్కడనే డబ్బులు కట్టించుకొని రైతులకు ఇబ్బంది లేకుండా రసీదులు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం.
నా పేరు కామినేని రామారావు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం పల్నాడు జిల్లా కమిటీ అధ్యక్షుడిని. ప్రస్తుతం పల్నాడు జిల్లాలో వరి పంట విస్తీర్ణం ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా సాగు అవుతుందని అంచనా. మరి వరి పంటకి బీమా సౌకర్యం అనేది ఈ నెలాఖరుతో ప్రభుత్వం ఇచ్చిన గడువు ముగుస్తూ ఉంది. మరి ఇప్పుడు నారుమళ్ళ దశలోనే వరి పంట సాగు ఉంది. మరిన్ని ప్రాంతాల్లోనైతే కౌలు రైతులకి ఇంకా కౌలు ఒప్పందాలు కూడా పూర్తి కాలేదు. ప్రధానంగా జిల్లాలో అరవై ఏడు వేల మందికి కౌలు రైతులకి కౌలు కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంటే ప్రస్తుతానికి ఇరవై ఏళ్ళు లోపు మాత్రమే మంజూరు చేశారు. మరి కౌలు కార్డులు ఆ రకంగా ఉన్నాయి అని అంటే వరి సాగు ఒప్పందాలు, వరి సాగు చేసేటువంటి రైతులు ఇంకా ఒప్పందాలు కూడా పూర్తి కాలేదని అర్థమవుతూ ఉంది. కనుక వరి పంటకి బీమాని సెప్టెంబర్ ఆఖరు వరకు కూడా పొడిగించాలని మేము రైతు సంఘాలుగా, కౌలు రైతు సంఘంగా, పీడిఎం పార్టీ వాళ్ళం కలిసి దీన్ని పొడిగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని.
ఇది ఎందుకనంటే ఇప్పటి వరకు కూడా నమోదు చేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బీమా సౌకర్యాన్ని ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాల్లోనే రైతులకు దగ్గరగా ఉంటుంది, అక్కడనే బీమా చేసుకునే అవకాశం కల్పించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇవాళ నరసరావుపేట టౌన్కి వచ్చి మీ సేవా కేంద్రాల్లో పంటల బీమాని చేయించాలని అంటే మన నల్లపాటి రామారావు గారు ఇందాక సమస్య చెప్పారు. రెండు చోట్లకి మూడు చోట్లకి రెండు రోజుల నుంచి తిరుగుతున్నా కూడా బీమా చేయించుకోలేకపోయాడు. కనుక ఇది రైతులకు అందుబాటులో ఉండటం అంటే రైతు సేవా కేంద్రాలు పెట్టిన ప్రాధాన్యత కూడా అందుకే రైతు సేవా కేంద్రాల్లోనే ఏర్పాటు చేసి బీమా పంటల బీమాకి మరి అక్కడనే రైతుల్ని తిప్పకుండా అక్కడే ఆ సౌకర్యాన్ని కలుగు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.